నమస్కారం అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, ఇప్పుడు గుళ్ళల్లో చూసుకుంటే ఒకే ప్రాంగణంలో వివిధ రకాల దేవుళ్ళని ప్రతిష్ఠిస్తున్నారు. సో ఇప్పుడు కొంతమంది ఎలా అంటే ఒక దేవుణ్ణి వెళ్ళి పూజించుకొని వచ్చేస్తుంటారు. అలా చేసుకోవచ్చు అంటారా?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. తల్లి, నువ్వే చెప్పావు ఒక ప్రాంగణం. ఇప్పుడు నీకు ఒక ఇల్లు ఉంది. ఇంట్లోని నిన్ను కలవాలని వచ్చిన వాళ్ళు పక్కన మీ అమ్మగారు నాన్నగారిని కనీసం ఒక పలకరింపైనా పలకరించకపోతే వాళ్ళు బాధపడతారా? బాధపడరా?
బాధపడతారు.
అవునా? నువ్వేం చెయ్యక్కర్లేదు, బాగున్నారా అని ఒక్క మాట అంటే
సరిపోతుంది.
అంటే ఒక ప్రాంగణం అంటే ఒక ఇల్లు అనుకుందాం, ఒక కుటుంబం.
ఉమ్, ఉమ్,
అక్కడ ఒక దగ్గరికి వెళ్ళి నీ కోరిక అంటే నువ్వు మళ్ళీ అక్కడ భేదం చూపిస్తున్నావు.
అవును.
భగవంతుడు ఒకడే అని మనం చెప్తున్నాం. ఇప్పుడు నీకు ఒక వర్క్ కావాలంటే ఒకరు కావాలి. సీఎం ఆఫీస్కి వెళ్ళి సీఎంని కలవకుండా మిగిలిన వాళ్ళని కలుస్తా, లేదా సీఎంని కలిసి మిగిలిన వాళ్ళని కలవనంటే కుదరదు కదమ్మా.
అవును.
ఇది కూడా అంతే. ఏమొద్దు, ఒక నమస్కారం పెట్టుకుని రావడానికి ఏమంత కష్టం అవుతుంది మనకి?
ఉమ్,
నువ్వు ఎక్కడికైతే అంటే ఏ రూపాన్నైతే నువ్వు నమ్మావో అక్కడ కొంచెం నీ పూజలు నీ అర్చనలు పూర్తి చేసుకుని మిగిలిన ప్రాంగణంలో ఉండేటువంటి వాటి అన్ని దగ్గర అన్నిటి దగ్గరికి వెళ్ళి ఒక్క నమస్కారం పెట్టి కూర్చుని ప్రసాదం తీసుకున్నా చాలు.
ఉమ్,
కానీ అంతేగాని అది వదిలేసి వచ్చేయడంలోని అర్థం లేని విషయం ఇది. ఎందుకంటే చాలామంది ఆ పని చేస్తున్నారు ఈ మధ్య కాలంలోని.
ఉమ్,
అది కాక ఇప్పుడు మోడర్న్ దండాలు వస్తున్నాయి. ఏమిటో ఇలా అంటారు, ఏమిటో ఈ నమస్కారాలు ఏమిటో అర్థం కావడం లేదు. చక్కగా రెండు చేతులు జోడించి నమస్కారాలు పెట్టట్లేదు, ఒకటే చేత్తో.
ఉమ్,
ఈ నమస్కారాలేంటో ఈ పూజలేంటో ఈ వ్యవహారాలేంటో అర్థం కావటం లేదు. ఇక్కడ అర్చకుడు పూజ చేస్తూనే ఉంటాడు, అర్చకుడు చేతిలో పెట్టేస్తారు.
ఉమ్,
ఒక దైవం దగ్గరికి వెళ్ళినప్పుడు మనసా వాచ కర్మణ సంపూర్ణంగా నువ్వు అక్కడ ఉండి చేయించుకోవాలి. కానీ అర్చకుడు చేసుకుంటాడని అర్చకుడికి వదిలేసినప్పుడు ఇంకా నువ్వు ఆ మాత్రం దానికి ఇంట్లో ఉన్నా ఒకటే, ప్రాంగ అక్కడికి గుడికి వెళ్ళినా ఒకటే కదా.
అవును.
ఎందుకంటే అది తీసుకువెళ్తున్నాం, తీసుకువెళ్ళి ఏం చేస్తున్నాం మనము? అది అర్చకుడి చేతిలో పెట్టేస్తున్నాం. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టాలి, కొట్టేస్తున్నాం అంటే ఎవరో చెప్తున్నారు కొబ్బరికాయ కొట్టాలని, కొబ్బరికాయ కొడుతున్నాం, అర్చకుడి చేతిలో పడేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు అర్చన చేసేవయ్యా అంటున్నాం. ఇక్కడ అర్చన జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ అయితే ముచ్చట్లు ఉంటాయి, లేదా ఇప్పుడు కొత్తగా స్టైల్స్ సెల్ఫ్ సెల్ఫీలు ఒకటి, ఫోన్ ఫోటోలు ఒకటి.
ఫోన్.
నీకు ఫోటోల కోసమా దేవుడు?
ఉమ్,
ఏదో మనం స్టేటస్లు పెట్టుకోవడానికి దీనికి కాదమ్మా దేవుడు అంటే. మనస్ఫూర్తిగా నువ్వు అక్కడ అర్చనకి ఎందుకు వెళ్ళావు? నీకు ఒక కోరిక నెరవేరాలి అనేటువంటి వాంఛతో నువ్వు అక్కడికి వెళ్ళావు.
ఉమ్,
నీవు కాన్సన్ట్రేటెడ్గా ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చావు, లేదా నేను నీ దగ్గరికి వచ్చాను అనుకుందాం. నేను ఒక పని మీద నీ దగ్గరికి వచ్చాను.
నేను వచ్చినప్పుడు నా టైం, నేను వచ్చినటువంటి పని మీదట నేను నీతో కాన్సన్ట్రేట్ చేసి నేను నీకు మనస్ఫూర్తిగా ప్రేమపూర్వకంగా నేను నీతో స్పెండ్ చేస్తే నీకు కూడా మనసు కరిగి నేను అడిగిన ప్రకారం నువ్వు నా కోరిక తీరుస్తావు.
ఉమ్.
అవునా కాదా? లేదా నీకు ఒకటి చెప్పి ఆమె చేసుకొని లే అని మనం ఏదో మా నా పనుల్లో నేను ఉంటే నువ్వు నన్ను చూస్తావా?
లేదు.
చెప్పు, చూడవా? మరి నువ్వే చూడనప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి నాకు ఇది చేసేయి అంటే ఆయన ఎవరికి దాసుడు కాదు కదా.
అవును.
భగవంతుడు భక్తుడికి దాసుడు. నువ్వు తనని తాను అర్పించుకున్నటువంటి భక్తుడికి దాసుడు ఎప్పుడు భగవంతుడు.
ఉమ్.
అలా అని చెప్పి దాసుడు కదా అని ఎలా పడితే అలా చేస్తే ఆయన విన వినలేడు కదా.
ఉమ్.
నువ్వు వెళ్ళి ఆ గుడి ప్రాంగణంలో ఉన్నంతసేపు ఆ ఫోన్లు, తర్వాత ఇంటి విషయాలు ఇలాంటివన్నీ పక్కన పెట్టి ఆ ఉన్న కాసేపట్లో ఇప్పుడు మంత్రులు చదువుతూ ఉంటాడు అక్కడ అర్చకుడు.
ఉమ్. ఉమ్.
ఎందుకు చదువు ఆ వచ్చినటువంటి ఆ చదివేటువంటి మంత్రాలు, ఆ మంత్రాలు అంటేనే వేదం. ఆ ఉచ్చారణ చేస్తూ ఉండేటప్పుడు శక్తి అనేటువంటి కాస్మిక్ ఎనర్జీ అనేటువంటిది అంతా కూడా ప్రొడ్యూస్ అవుతుంది. ప్రొడక్షన్ అప్పుడే ఉంటుంది.
ఓకే.
మనం దాని మీద ఏకాగ్రత పెడితే చూడమ్మా, కొంతమంది గుళ్ళకి వెళ్ళి మన నేను గుడికి వెళ్ళి ఒక భగవంతుడిని పూజించుకోగానే నా సమస్య తీరిపోతుంది, అందుకని నేను ఖచ్చితంగా వెళ్తాను, ఏ దానికైనా గుడికి వెళ్తాను అంటారు కొంతమంది.
ఉమ్.
వాళ్ళకి తీరినప్పుడు మిగిలిన వాళ్ళకి ఎందుకు తీరడం లేదు? అందరికీ అదే కదా. వాళ్ళు ఏకాగ్రతగా కాన్సన్ట్రేషన్ పెట్టి నిజమైనటువంటి భక్తి శ్రద్ధలతోని ఉన్నంతసేపు భగవంతుడి పైనే దృష్టి కానీ వారి యొక్క బ్రెయిన్ కానీ అంతా కూడా భగవత్ పాదాలకే అంకితం చేసి అక్కడే శరణాగతి భావంతోని వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి తక్షణమే ఫలితం లభిస్తుంది.
ఉమ్. ఓకే.
అందులోని గుడి అనేటువంటిది ఆ ప్రాంగణం అన్నావు చూడమ్మా, ఈ గుడి ప్రాంగణం లోపల కాస్మిక్ ఎనర్జీ అనేటువంటిది విపరీతంగా ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే నిత్యం అక్కడ పూజలు అన్ని జరుగుతూ ఉంటాయి, అర్చనలు అవి, అంటే రోజు మంత్రోచ్చరణ జరుగుతూ ఉంటుంది. ఈ మంత్రాల ద్వారానే ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది. ఇప్పుడు ఇంటికి గుడికి మీకు తేడా ఏంటంటే ఇల్లు ఫ్లాట్గా ఉంటాయి మీకు, అవునా?
ఉమ్.
ఏ ఇల్లులు చూసుకున్నా మనం ఫ్లాట్గా ఉంటుంది.
అవును.
కానీ గుడికి ఇలాగ రౌండ్గా ఒక దీనిగా ఉంటుంది, సెమీ సర్కిల్ టైప్ లో. ఎందుకు ఉంటుందంటే ఈ ఎనర్జీ అంతా కూడా అక్కడ స్టక్ అయి ఉంటుంది.
అవును. స్టక్ అయి ఉంటుంది. ఓకే.
అది అక్కడి నుంచి మళ్ళీ అందరి మీద కూడా పడుతూ ఉంటుంది, స్ప్రెడ్ స్ప్రెడ్ అయ్యి ఉంటుంది.
ఓకే.
అదే గుడిలో ఉండేటువంటి స్పెషాలిటీ. ఆ కాస్మిక్ ఎనర్జీ అంతా కూడా అందరి మీద కూడా పడుతూ ఉంటుంది. అందుకే గుడికి వెళ్ళండి అంటారు.
ఓకే.
మన దౌర్భాగ్యం ఏంటంటే మన హైందవులు ప్రతిరోజు, ఇప్పుడు అదే క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అయితే చర్చికి ఖచ్చితంగా వెళ్ళాలి, ఆదివారం కనీసం వారంలో ఒక రోజు ఖచ్చితంగా చర్చికి వెళ్తారు, వాళ్ళ పిల్లలకి అన్ని చెప్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ముస్లింలు కూడా అంతే, ఖచ్చితంగా వాళ్ళు మసీద్కి వెళ్తారు, నమాజులు చేస్తారు.
హ్మ్.
హైందవులు గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడం కూడా మర్చిపోతున్నారు, దాని అర్థం కూడా తెలుసుకోలేకపోతున్నారు. భగవంతుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నాడు అనేటువంటిది వాస్తవంగా తెలుసుకున్నప్పుడు ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా పెట్టుకుని ఆ విలువ తెలుసుకుంటే ఆ ఎనర్జీ ఖచ్చితంగా లభిస్తుంది.
హ్మ్.
గుళ్ళల్లో నిత్యం జరుగుతుంది. ఇంట్లో కూడా దీపారాధనలు చేస్తాం, కానీ ఇంట్లో దీపం మామూలుగా ఏదో పెట్టేస్తాం, మామూలు మామూలు ఏదో సింపుల్ చేస్తూ ఉంటాం.
హ్మ్. ఆ!
కానీ గుళ్ళల్లో అలా కాదు, ఎప్పుడు ఏవో ఒకటి జరుగుతూ ఉంటాయి, నిత్య పూజలు నిత్యం ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
దానివల్ల ఏంటంటే కాస్మిక్ ఎనర్జీ విపరీతంగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఈ గుడికి వెళ్ళిన వాళ్ళందరి మీద ఆ ఎనర్జీ అంతా కూడా ప్రొడ్యూస్ అవుతుంది. ఆ ప్రొడ్యూస్ అయిన ఎనర్జీ అంతా కూడా స్ప్లిట్ అవుతుంది.
హ్మ్.
అదే గుడి యొక్క అదృ ఇప్పుడు అలాంటప్పుడు ఆ గుడి ప్రాంగణంలో నువ్వు ఒక దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి, ఒక రూపం దగ్గరికి వెళ్ళిపోయి, దేవుడు ఒకడే కానీ రూపాలు వేరు, ఎన్ని రూపాలున్నా ఉన్నది ఒకటే దేవుడు అన్నప్పుడు ఇక్కడ నువ్వు ఈ రూపానికి అంటే నీ పనిని బట్టి, నీ కోరిక బట్టి, నీ మనసులోని ప్రతిష్ఠించినటువంటి రూపాన్ని బట్టి నువ్వు ఈ రూపానికి పూజ చేసుకున్నా, మిగిలిన రూపాలన్నిటికీ కూడా ఒక వాళ్ళు ఒక్కొక్క పనికి ఒక్కొక్క రూపం మనం పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం పెడితే వాళ్ళు కూడా ఆనందించి మనని అనుగ్రహిస్తారు.
హ్మ్.
అందుకని ఆ రకంగా చేసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యం.
ఓకే అమ్మ. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
హరి ఓం తల్లి, హరి ఓం.